ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. నిన్నటి రోజున కపిల భగవానుడు తల్లి అయిన దేవహూతికి జ్ఞానబోధ సందర్భంగా కాల ప్రభావము సంసార వర్ణన చేస్తాడు. ఆ విషయం సంక్షిప్తంగా మననం చేసుకుందాం. ఈ సంపూర్ణ చరాచర సృష్టిలో రెండు కాళ్ళు ఉన్న మానవుడు శ్రేష్టం. ఈ మానవులలో శ్రేష్టమైన నాలుగు వర్ణాలలో బ్రాహ్మణులు శ్రేష్టం. వారిలో వేదాలు విధించిన సంపూర్ణ కర్మలను, ఇంద్రియాల కర్మలను, దేహాన్ని, మనస్సును నిరంతరం భగవంతునికి సమర్పించేవారు శ్రేష్ఠులు. ఇంకా భక్తి యోగం ద్వారా కానీ యోగాభ్యాసం ద్వారా కానీ భగవంతుని ఎవరైతే ఆరాధిస్తారో వారు పరమేశ్వరుని చేరుకుంటారు అని చెప్తూ కాలరూపవర్ణన చేస్తాడు. అందరికీ ఆధారం యజ్ఞాల ఫలాన్ని ఇచ్చేవాడైన ఈశ్వరుడే అన్ని జీవులలోనూ ఉంటాడు. విష్ణు స్వరూపమైన యజ్ఞాల ఫలదాతనే కాలరూపం అంటారు. ఆయన ప్రమత్తు వల్లనే వనస్పతులు, వృక్షాలు, లతలు, ఓషధులు మున్నగునవి కాలాన్ని, ఋతువులను అనుసరించి ఫలపుష్పాదులు ఇస్తాయి. ఆయన వల్లనే నదులు ప్రవహించడం, సముద్రం తన పరిధిలో ఉండడం, అగ్ని ప్రజ్వరిల్లడం, అలానే ఆకాశం శ్వాసకి అవకాశం ఇవ్వడం జరుగుతున్నాయి అని చెప్తాడు. కాలరూపమైన భగవానుని ప్రభావంతో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు వారి వశంలో ఉన్న ఈ సృష్టిని మళ్ళీ మళ్ళీ సృష్టించి లయం చేస్తూ ఉంటారు. ఇక ఈరోజు మనం తృతీయ స్కంధంలోని 30వ అధ్యాయమైన అధర్ముల తామస వర్ణనం విందాం. శ్రీమద్భాగవతం తృతీయ స్కంధం 30వ అధ్యాయం అధర్ముల తామస వర్ణనం. ఈ అధ్యాయంలో శరీరం మరియు స్త్రీ మొదలైన ప్రేమతో వ్యాకుల చిత్తం కలవారైన తామస పురుషులు పాపాల కారణం వల్ల నరకానికి వెళ్ళే వర్ణనం చేయబడింది. కపిలదేవుడు తన తల్లితో ఇంకా ఇలా చెప్తున్నాడు.
ఈ బలీయమైన కాలచక్రంలో చిక్కుకుపోయిన జనులు ఈ భయంకరమైన కాలం యొక్క ప్రబల పరాక్రమాన్ని తెలుసుకోలేకపోతారు. ఎలాగంటే గాలి ప్రభావం వల్ల చెదరిపోయిన మేఘం గాలి పరాక్రమాన్ని తెలుసుకోలేనట్లు ఈ మనుష్యుడు దుఃఖాల్లో ఉండి సుఖం కోసం ఏ ఏ పనులు చేయడం మొదలు పెడతాడో ఆ పనులని కాలప్రభువు నష్టం చేసేస్తాడు. అప్పుడు మనుష్యుడు దాని గురించి ఆలోచించడం మొదలు పెడతాడు. ఇలా కుటుంబ సమేతంగా నాశనమయ్యే దేహానికి సంబంధించిన ఇల్లు, పొలము, ధనము మొదలైన వాటిని తన అజ్ఞానం మూలాన స్థిరమని నమ్ముతాడు. జీవుడు ఏ ఏ యోనుల్లో పుడతాడో ఆయా యోనుల్లో ఆనందం ఉందని నమ్ముతాడు. ఎప్పుడూ విరక్తి చెందిన మనసు ఉన్నవాడిలా ఉండడు. మరియు ఈ శరీరము, స్త్రీ, పురుషులు, ఇల్లు, పశువులు, ద్రవ్యాలు, బంధువులు వాటిల్లోనే తన మనోరథం ఉందనుకుంటాడు. ఇలాంటి అంతఃకరణ ఉన్న మానవుడు తనకు తనే గొప్పవాడిని అనుకుంటాడు. ఇంతేకాకుండా స్త్రీ, పుత్రులు మొదలైన కుటుంబ సభ్యుల పాలనా పోషణార్థం ఈ మూఢుడైన మనుష్యుడు హింసలాంటి పాపకర్మలు చేస్తూ ఉంటాడు. స్త్రీలు ఏకాంతంలో చేసే మాయని పిల్లలు పలికే చిలుక పలుకులతో మోహితుడై ఇంద్రియాలు మరియు మనస్సుని వాటి మీదే లగ్నం చేస్తాడు. వీటి వల్ల లోభం, కపటం, అసత్యం మొదలగు అధర్మ ప్రధానమైన వాటిలో ముఖ్యంగా అన్ని విధములైన దుఃఖాలతో నివసిస్తూ గృహస్థుడు దుఃఖాన్ని దూరం చేసుకోవాలని ఉపాయాలు ఆలోచిస్తూ ఆ దుఃఖాలనే సుఖాలుగా నమ్ముతాడు. తరువాత హింస చేస్తూ అనేక జీవులకి క్లేశాన్ని కలుగజేస్తూ ఎలాగో అలా ద్రవ్యాన్ని సంపాదించి తన స్త్రీ, పుత్ర, పుత్రికలని మిగతా కుటుంబ సభ్యులని పోషిస్తాడు. అలా పోషణ చేసిన తరువాత మిగిలిన ధనంతో తను భుజిస్తూ ఆ తరువాత నరకకూపంలో పడతాడు. ఎప్పుడైతే కుటుంబ సభ్యులను అసలే పోషించడానికి సామర్థ్యం ఉండదో అప్పుడు భార్యహీనుడు, దరిద్రుడు అయి ధనం మీద చింతతో మందబుద్ధి అయి ఆయాసపడతాడు. ఇటువంటి మనుషులు ప్రపంచంలో చాలామంది ఉంటారు. ఈ విధంగా మానవుడు ఎప్పుడు తన పాలన కూడా చేసుకోలేడో, అంటే తను తినడానికి కూడా సంపాదించలేడో, అప్పుడు అతని భార్య పిల్లలు కూడా ఇదివరకటిలా అతనిని ఆదరించరు.
ఇంత జరిగినా ఆ మానవుడు జ్ఞానాన్ని కానీ వైరాగ్యాన్ని కానీ పొందడు. వయసు మళ్ళిన తరువాత ఆయన ఇదివరకు ఎవరి పాలనా పోషణ చేశాడో వాళ్లే అతనిని పట్టించుకోరు. ఇంట్లో ఓ మూల ముసలితనంతో పడి ఉంటాడు. అనేక రోగాలతో కొడుకులు కోడళ్ళు ఇచ్చే స్వల్పమైన ఆహారాన్ని కుక్కలా తింటాడు. అయినా ఈ మనుష్యుడికి వైరాగ్యం రాదు. నేత్రాల్లో జీవం ఉండదు. రసం ప్రవహించాల్సిన నరాలు కఫంతో కొట్టుమిట్టాడుతాయి. దగ్గు వల్ల శ్వాస పీల్చుకోవడం అతి కష్టమైపోతుంది. కంఠంలో గురగుర శబ్దం అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే మృత్యువశమై భూమి మీద పడుకోబెడతారో అప్పుడు ఆలోచిస్తే తన చుట్టూ కూర్చుని ఉన్న తన బంధువులని పిలుద్దామన్నా మాట రాదు. ఈ విధంగా తన కుటుంబ సభ్యులను పోషించాలనే తపనతో పాటుపడ్డ మానవుడు బంధువుల రోదనల మధ్య అచేతనమై శ్వాస విడుస్తాడు. అప్పుడు ఎర్రటి నేత్రాలతో క్రోధదృష్టితో ఉన్న ఇద్దరు యమదూతలు వస్తారు. వారిని చూసి ఆ పాపి హృదయం తలడిల్లి శరీరం కంపిస్తుంది. తరువాత మలమూత్రాలు విసర్జించబడతాయి. తరువాత నరకంలో కష్టాలని అనుభవించడానికి యమదూతలు అతనిని అపరాధిని రాజభటులు త్రాళ్లతో కట్టి రాజ్యసభకి తీసుకుని వెళ్ళినట్లు తమ యమపాశాలతో బంధించి చాలా ఘోరమైన యమధర్మరాజు మార్గంలో తీసుకుని వెడతారు. ఆ దూతలు బెదిరిస్తుంటే ఆ పాపి హృదయం పగిలిపోతుంది, శరీరం వణుకుతుంది. ఆ మార్గంలో కుక్కలు అరుస్తూ ఉంటాయి. ఆ జీవుడు తన పాపాలని స్మరించుకుంటూ వెళ్తూ ఉంటాడు. మార్గమధ్యంలో ఆకలి దప్పులతో పీడించబడుతూ సూర్యుడు దావానలం మరియు వేడిగాలుల సెగలు తగులుతుండగా వ్యాకులుడై మండుతున్న ఇసుక మార్గంలో నడుస్తూ ఎక్కడా విశ్రాంతి తీసుకుందుకు చోటు లేక నీళ్లు లేక అలసిపోయి కూర్చోవాలనుకుంటాడు. అప్పుడు యమకింకరులు నిర్దయతో కొరడాలతో కొడతారు. అక్కడక్కడ అలసిపోయి పడిపోతాడు. ఇంకా మూర్ఛ కూడా వస్తుంది. మళ్ళీ తెలివి వచ్చాక లేచి నడుస్తాడు. ఈ ప్రకారంగా నిర్దయతో ఆ పాపిని యమకింకరులు అంధకార మార్గం గుండా యమలోకానికి చేరుస్తారు. అక్కడ వాడి శరీరానికి చింపిరి గుడ్డలు చుట్టి ఆ దేహాన్ని కాలుస్తారు. వాడికి హితవు లేకపోతే ఇంకొకరి చేత వాడి దేహాన్ని కోసి ఆ మాంసాన్ని తినిపిస్తారు. వాడి ప్రేగులని కుక్కలు లేక రాంబందులు పీక్కులు తింటాయి. ఇంకా పాములు, తేళ్లు మొదలైనవి కాటు వేసినప్పుడు ఆ ప్రాణి తన పాపాల ఫలాన్ని అనుభవిస్తాడు. ఓ మాత, ఇక్కడే నరకం ఉంది, ఇక్కడే స్వర్గం ఉంది అని కూడా అంటారు. నరకంలో చూసే పీడ ఇక్కడ కూడా చూడవచ్చు. మరియు ఎవరు ధర్మాలు చేస్తారో వాళ్ళకి స్వర్గం కూడా ఇక్కడే ఉంది. ఏ ప్రాణి ఈ విధంగా తన పరివారం పాలన పోషణ చేస్తాడో, అంటే తన పొట్ట కూడా నింపుకుంటాడో, వాడి కర్మలు కూడా వాడితో పాటే వెళ్తాయి. తదనంతరం మనుష్యలోకం కింద ఏ బాధలు ఉన్నాయో, అంటే గోవు, అశ్వం, పంది, కుక్క మొదలైన యోనులు ఏవైతే ఉన్నాయో వాటిల్లో పుట్టి యథాక్రమంగా అనుభవించి వాడు పాపాన్ని క్షీణింపచేసుకుని పవిత్రుడై మళ్ళీ మనుష్య దేహాన్ని పొందుతాడు. మళ్ళీ పూర్వం చేసిన కర్మలనే చేసి మళ్ళీ అదే గతిని పొందుతాడు. వీడికి ఈ సంసారం నుంచి ఎప్పుడూ నివృత్తి లభించదు. శ్రీమద్భాగవతంలో 3వ స్కంధంలో ఇది 30వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి మనం శ్రీమద్భాగవతంలోని తృతీయ స్కంధంలోని 31వ అధ్యాయంలో నరయోని ప్రాప్తించే తామసగతి వర్ణన మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.